స్నేహితులందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. వీధి వీధులు తిరిగేమమ్మ వీరజాజులు తెచ్చేమమ్మ. వీధి వీధులు తిరిగేమమ్మ వీరజాజులు తెచ్చేమమ్మ. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. సందు సందులు తిరిగేమమ్మ సన్నజాజులు తెచ్చేమమ్మ. సందు సందులు తిరిగేమమ్మ సన్నజాజులు తెచ్చేమమ్మ. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. చేను చేను తిరిగేమమ్మ చామంతులు తెచ్చేమమ్మ. చేను చేను తిరిగేమమ్మ చామంతులు తెచ్చేమమ్మ. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. ఊరు ఊరు తిరిగేమమ్మ ఊర మల్లెలు తెచ్చేమమ్మ. ఊరు ఊరు తిరిగేమమ్మ ఊర మల్లెలు తెచ్చేమమ్మ. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. సందు సందులు తిరిగేమమ్మ సంపెంగలు తెచ్చేమమ్మ. సందు సందులు తిరిగేమమ్మ సంపెంగలు తెచ్చేమమ్మ. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. వారవారము ఒక్క పొద్దులు శనివారము శంకునాదము. ఇప్పుడు పూసిన పువ్వులు తేరమ్మా, మన రామయ్య స్వామికి మావిట పూసిన మల్లెలు తేరమ్మా. జై శ్రీరామ్.